రాఘవ, బాస్ కనిపించాడా? ఇక్కడున్నారా? ఏంటి బాగా టైర్డ్ గా ఉన్నారే? యాక్టింగ్ రావట్లేదా? బుర్ర తింటున్నాడా?
అవును బట్రే, నువ్వు ట్రైనింగ్ ఇవ్వు.
దెయ్యంగా నటించడం పెద్ద విషయం ఏం కాదు. పళ్ళు గట్టిగా కొర్రికి కళ్ళు మిటకరించి చూసి అయ్యో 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 అయ్యో, ఎందుకు నన్ను రంగుల రాట్నంలో తిప్పినట్టు తిప్పతను? వదులు, తిప్పు తిప్పురా.
చాకల బండి మీద ఉతికినట్టు ఉతికి పారేస్తున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో.
ఇప్పుడు ఉతికింది ఆరబెడుతున్నట్టున్నాడు. అహో, కద్దరు గుడ్డ మసిగుడ్డ అవుతోంది. అయ్యయ్యో, కుందేళ్ళంటోడు ఉండేల్లా అయిపోయాడే.
వేగంగా తిరిగే గ్రైండర్లో ఎండు మిరపకాయని రుబ్బినట్టు రుబ్బి పారేస్తున్నాడు.
వాడి సంగతి సరే, మనం బతికుంటే బొత్స తినచ్చు పదా.
అవును, ఇంకా శాంతించలేదురా.
జాతరలో రంగులు రాట్నం తిప్పేవాడు అనుకుంటా.
శిష్య, వీటి కొట్టి పారేసి మమ్మల్ని కాపాడరా.
రాఘవా, దెబ్బకి నీ దెయ్యం దిగేట్టు. రాఘవా, ఇంకా నీకు జన్మలో వేషం ఇవ్వ.
ఏంటి బల్లి పల్టీ కొడుతుంది?
రాఘవ ఒంట్లో ఆత్మ ఉందని మీరెలా కనిపెట్టారు?
నిన్న కాళీని వెతుక్కుంటూ వాడింటికి వెళ్ళాను. అక్కడ అక్కడికి వెళ్ళి చూసేసరికి వాడు కనిపించలేదు. అప్పుడు నేను చూసిన రాఘవ నార్మల్గా లేడు. వాళ్ళలో ఏదో ఒక శక్తి ఉందనిపించింది. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికే స్వామీజీని ఇక్కడికి రమ్మన్నాను. సరిగ్గా నేను అనుమానించినట్టే ఇంకో ఆత్మ కూడా ఉంది.
కానీ మా అమ్మ ఆత్మ నన్ను చంపడానికి ట్రై చేసిందన్నారే, దాన్నే నేను నమ్మలేకపోతున్నాను.
నువ్వు మీ అమ్మగారి పాట వినే ఆ రూముకు వెళ్ళావు. నిన్నక్కడికి రప్పించి షాండ్లియర్ ద్వారా చంపడమే ఆవిడ ప్లాన్.
బట్ నన్ను కాపాడింది మా అమ్మ ఫోటోనే కదా.
అందుకే నాకు అనుమానం ఎక్కువైంది. ఎందుకంటే మీ అమ్మగారి ఫోటోకున్నది చాలా పాత ఇనపతీగ. అది తెగిపడ్డం యాదృచ్ఛికం అవ్వచ్చుగా.
మరి అద్దంలో కనిపించి జ్యోతి వెళ్ళిపోని మా అమ్మ నాతో అందే అది.
షాలు తరచు అంటూ ఉంటుందే తన ఫ్రెండ్ జ్యోతి ఆ ఆత్మ అయిండొచ్చుగా. షాలు వెనకాల ఆ జ్యోతి ఆత్మ నించుని ఉండుంటే మీ అమ్మగారు తనని వాంచేసి ఉండొచ్చుగా.
మీరు చెప్పేది నాకు కన్ఫ్యూజింగ్ గా ఉంది.
కానీ నాకో విషయం క్లారిఫై అయింది. నువ్వు చెప్పినట్టుగా ఇంతకు ముందు ఆ ఆత్మ ప్రభావం పెద్దదిగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు డ్రైవర్ సూరి, కాళీ ఇద్దరూ చనిపోయారు. ఇవన్నీ జరిగింది ఆ గర్భగుడిలో ఉన్న రహస్య రూమ్ని తెరిచిన తర్వాతే.
మరైతే ఆ రూంలో అసలేముందని?
అదే నాకు అర్థం కావట్లేదు. ఈ ప్రశ్నకి సమాధానం ముగ్గురికే తెలుసు. మీ అమ్మకి, మీ నాన్నకి, పెద్ద పూజారికి. చనిపోయిన మీ అమ్మ సమాధానం చెప్పలేదు. పెద్ద పూజారి మీ నాన్న సమాధానం చెప్తారా అని తెలియదు.
బాడీ వాచింది. మనం ఒకరికొకరు అమృతాంజనం రాసుకుందామా?
అప్పుడైతే మీ ఆవిడ వేడి నీళ్ళు పెట్టమన్నాడు సార్, మన ముగ్గురం కలిసే లాల్ పోసుకుందాం.
ఆ?
రాఘవ ఎవరితో వెళ్తున్నాడు?
జమీందారుతోటే.
వాడినెందుకయ్యా పంపించారు?
వాడిని మేమేం పంపించలేదయ్యా, వాడే మమ్మల్ని పంపులా కొట్టాడు.
నువ్వు ఇక్కడే వెయిట్ చేయి. స్వామి, నాకు చాలా భయంగా ఉంది స్వామి. రెండు రోజుల నుంచి ఖాళీ కనబడడం లేదు. కొన్నాళ్ల క్రితం డ్రైవర్ సూర్య Anthapuram స్విమ్మింగ్ పూల్లో చచ్చిపడున్నాడు. మొదట్లో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయాడు అనుకున్నాను. కానీ జరిగే సంఘటనలు బట్టి చూస్తుంటే ఇదంతా తన పనే అనిపిస్తోంది. అవును, ఆ తలుపుని తెరిచినప్పటి నుంచే ఇలా జరగడం మొదలైంది స్వామి. ఇక మిగిలింది మనిద్దరమే స్వామి.
అదొచ్చేసింది. ఎలా? నువ్వు ఒంటరిగానే కావచ్చావు?
సూర్య లేనందువల్ల కార్ డ్రైవ్ చేయడానికి నాతో ఎలక్ట్రీషియన్ని తీసుకొచ్చాను.
తప్పు చేశావు, దానికి ఈ చోటు చూపించేశావు.
అది మిమ్మల్ని ఏం చేయగలదు స్వామి?
మూర్ఖుడా, ఇరవై రెండేళ్లు నేను అడవిలో తపస్సు చేశాననుకున్నావా? తలదాచుకు బతుకుతున్నాను రా.
రాఘవా, నువ్వెందుకు ఇక్కడికి?
ప్రేతబంధనం ఆత్మనాశనం దుష్టకం భయంకరం. ప్రేతబంధనం మనోనాశనం దండకం త్రయోదశి.
స్వామి రండి స్వామి, వెళ్ళిపోదాం.
దాన్ని వదిలేస్తే అది మనల్ని మళ్లీ వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఈ కలస తీర్థంతో ఇక్కడే ఉండు. నేను అమ్మవారికి ధారపోసిన చీరతో దాన్ని బంధిస్తాను. కలసం కింద పడకూడదు.
స్వామి, ఏంటా శబ్దం స్వామి?
ఈ అమ్మవారు మహాశక్తి స్వరూపం. అసలేం జరిగిందో మీరు నిజం చెప్తేనే మేము మిమ్మల్ని కాపాడగలుగుతాం.
నన్ను వదిలేసి.
భయపడకండి, నా వల్ల మీకు ప్రమాదమేం లేదు. నిజానికి నాకు మీరు మంచే చేశారు. నేను మీ అబ్బాయి ఇష్టపడుతున్నామని తెలిసి కాదనకుండా మా పెళ్లి ఒప్పుకున్నారు. కానీ క్షమించరాని ఒకే ఒక తప్పు చేశారు.
వంశపారంపర్యంగా దివ్యవాకు చెప్పే కుటుంబంలోంచి వచ్చిన వారే ఆ స్వామీజీ. ఈ మంత్రతంత్రాల్లో ఆయనకి సాటి ఎవ్వరూ లేరు. అతని ఒక్కగానొక్క అబ్బాయి పెళ్లిని నన్ను ముందుండి జరిపించమని చెప్పారు. నేను వెళ్ళాను.
అయ్యా, ఈ మాంగళ్యం మీ చేత్తో ఇవ్వండి.
నీ అందానికి నువ్వు ఉండాల్సిన చోటు ఇది కాదు. ఏం దిగులు పడకండి, నేను తన్ని మహారాణిలా చూసుకుంటాను. మీ మీద మీ మీద మీ మీద.
తాళి కట్టాడన్న ఒకే ఒక కారణానికి నేను ఆయనతో ఎలా కాపురం చేయగలను? నీ అబ్బాయి నేను లేచిపోదామని నిర్ణయించుకున్నాం. ఆయన కూడా అందుకు ఒప్పుకుని వచ్చారు. త్వరగా
రే, నువ్విక్కడేం చేస్తున్నావురా?
చెయ్యొదలరా. ఏమండి, ఇంట్లో మీరు లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోవడానికి వచ్చాడు. కొట్టండి,
వీణ్ణి నా చేతులతోనే చంపేస్తాను.
చచ్చి కొట్టండి.
రేయ్, కాళీ, అది
అతను తన్నులు తినడం చూసి నేను తట్టుకోలేకపోయాను. కానీ అతన్ని కాపాడాలని నిజం చెప్పుంటే నన్ను చంపేసుండేవారు. నేను చనిపోతానని కూడా నాకు బాధ లేదు. కానీ
ఈశ్వరి కడుపుతోందని తెలిసి నేను చాలా సంతోషించాను. అంతఃపురానికి వారసత్వం రాబోతోందని అందరూ తనని మహారాణిలా చూసుకున్నారు. పుట్టబోయే నా బిడ్డను చూడ్డానికి అందరం సంతోషంగా ఎదురుచూశాం.
విశాలమ్మ, చిట్టి తల్లి నోట్లోంచి నురుగొస్తోంది.
విషం పట్టిస్తే నురగ తప్పకుండా వస్తుంది.
విషమా?
అవును, ఎవడికో పుట్టబోయే బిడ్డ కోసం నువ్వు ఇన్ని రోజులు నా చేత సేవలు చేయించుకున్నావే, అందుకేనే నీ చేతులతోనే దానికి విషం ఇచ్చేలా చేశాను. నెత్తి మీద మచ్చ, చేతికి ఆరు వేళ్లు. నాకే ద్రోహం చేసావు కదా. విశాలమ్మా, ఈ బిడ్డ గురించి బయట ఎవరికీ తెలియకూడదు.
అయ్యా,
చంపేదాన్ని.
వద్దు
ఏయ్, బిడ్డని ఇవ్వవే,
ఇవ్వండి, ఇవ్వండి,
వద్దు వద్దు
ఇవ్వవే.
బిడ్డనివ్వండి, ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వు,
వద్దు, వదిలేయండి,
విశాలమ్మా, బిడ్డను తీసుకెళ్ళు.
ఇవ్వు, ఇవ్వవే,
వదిలేయండి.
ఇదంతా చేసి
ఇప్పుడు ఇస్తావా లేదా?
అయ్యో నా బిడ్డ, వద్దు. అయ్యో, నన్ను కావాలంటే ఏమైనా చేయండి, నా చిట్టు తల్లిని ఏం చేయకండి.
చిట్టు తల్లి చేయకూడదు. ఏమే, అడ్డమైన వాడికి పుట్టిన బిడ్డ అంతఃపురానికి వారసురాలవుతుందా?
బిడ్డ పుట్టిన తర్వాత జరిగిందంతా మీతో చెప్పి నేను నా బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నాం. దయచేసి నా కూతురిని నాకు ఇచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా చావలేదు.
ఏంటి ఇంకాస్త విషయాన్నిచ్చి చంపే,
అయ్యో వద్దు, వద్దు.
చంపేదాన్ని. సూరే,
వద్దు విశాలమ్మ, నీది ఆడ మనసేగా, నా కష్టం నీకు అర్థం కావట్లేదా? దయచేసి విషం తాగించుకో. అన్నయ్య, నిన్నేగా మీ భార్య ప్రసవించింది. ఓ బిడ్డ విలువేంటో మీకు తెలుసు. దయచేసి నా కూతురిని కాపాడండి. మీ కాళ్ళు పట్టుకుంటాను.
బిచ్చగత్తిలా ఉన్న నీకు తాళి కట్టింది నీ అందానికి చివరి వరకు నా కాళ్ల మీద పడుంటావనే. కానీ నీకు ఆస్తికి నేను, ఆశకి ఇంకొకడు కావాల్సి వచ్చాడు కదా. నువ్వు చేసిన తప్పుకి నువ్వు ఇక్కడే చావాలే.
నేనేం తప్పు చేశానండి? నేను ఇష్టపడ్డవాడితో నాకు పెళ్లి కుదిరిందన్న చనువుతో మేము దగ్గరయ్యాం. నేను పెళ్లికి ముందే గర్భవతినయ్యా. కానీ అనవసరంగా అడ్డొచ్చి నా మెళ్ళో మీరు తాళి కట్టారు. అది నా తప్ప. మీ దృష్టిలో ఆడవాళ్ళు సంతలోని పశువులా? మీ ఇష్టానికి తాడు కట్టి తోలుకుపోవడానికి ఆశలు అభిప్రాయాలు మాకుండవా? అయినప్పటికీ ఇన్నాళ్ళు బిగపట్టుకొని కాపురం చేయడానికి కారణం నా కడుపులోని బిడ్డకేం కాకూడదని.
నేను కష్టపడిందంతా దానికోసమే. దయచేసి నా కూతుర్నిచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా ఊగిసలాడుతోంది.
అయితే దాన్ని ప్రాణాలతో పూడ్చే.
అయ్యో
శవంగా కూడా నా వారసురాలోని పేరుతో అది ఈ ఇంటి గడప దాటకూడదు.
ఆ
అయ్యో వద్దు, వద్దు.
కాళీ, ఇదిగో తీసుకో.
కాళన్న, కాళన్న వద్దన్నా. నీ విశ్వాసం చూపించడం కోసం ఓ పసిబిడ్డని చంపొద్దన్నా. వద్దు, వద్దు. అయ్యో చిట్టి తల్లి, అమ్మని క్షమించు.